అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Sethamma పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. Sethamma పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. Sethamma పెళ్ళంటే పపద పపద పామగ గగమ గగమ గారిస, పపద పపద పామగ గగమ గగమ గారిస, సానిదాపమా గమ పద పమ గారిస ఆ ఆ. ఆకాశమంటేటి పందిళ్ళు వేసి అమరించినారంట కళ్యాణ వేదిక. ఆకాశమంటేటి పందిళ్ళు వేసి అమరించినారంట కళ్యాణ వేదిక. ఆదినారాయణుడే వరుడై వెలయగా, ఆదినారాయణుడే వరుడై వెలయగా, శ్రీలక్ష్మి వధువై సింగారమొలికెనట. ఆదినారాయణుడే వరుడై వెలయగా, శ్రీలక్ష్మి వధువై సింగారమొలికెనట. Sethamma పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. Sethamma పెళ్ళంటే పపద పపద పామగ గగమ గగమ గారిస, పపద పపద పామగ గగమ గగమ గారిస, సానిదాపమా గమ పద పమ గారిస ఆ ఆ. మంగళవాద్యాలు మధురముగా మ్రోగాయి, వేదనాదాలకు ఎడదలు పులకించాయి. మంగళవాద్యాలు మధురముగా మ్రోగాయి, వేదనాదాలకు ఎడదలు పులకించాయి. కన్నుల పండుగ కళ్యాణ వైభోగం, కన్నుల పండుగ కళ్యాణ వైభోగం, కాంచిన వారందరి జీవితాలే ధన్యం. కన్నుల పండుగ కళ్యాణ వైభోగం, కాంచిన వారందరి జీవితాలే ధన్యం. Sethamma పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. Sethamma పెళ్ళంటే పపద పపద పామగ గగమ గగమ గారిస సానిదాపమా గమ పద పమగారిస ఆ ఆ.